Welcome back to our channel. Hi guys, కోడి కొత్తది కోడి తెచ్చాను. తెచ్చుకున్న చాలా రోజు అయింది. గుడ్లు ఇచ్చింది. గుడ్ల మీద కూర్చుంది కొన్న కొన్ని రోజులు అవుతుంది కూర్చు కూర్చుంది. ఇప్పుడు దీనికి బయటికి ఇచ్చి పెట్టారా, రెండు రోజుల తర్వాత అటు ఇచ్చి పెట్టారా. ఒక ఎయిట్ ఇచ్చింది గాయస్ గుడ్లు. ఎన్ని తీస్తుందో ఏమో పిల్లలు చూడారా. దీనికి బయటికి తీసుకుపోయి ఏమైనా భయారా. సొద్దలు వేస్తా దీనికి. సద్దలు నీళ్లు పెడితే తిరిగి కొంతసేపు మరి అదే అదే వస్తుంది గుడ్ల మీదకి. కొంతసేపు అర్థం కాదు దీనికి ఏట పార దీన్ని నిలబడిపోతుంది అటనే. చూడండి, పెట్ట ఎర్ర పెట్ట గాయస్ ఇది. సొద్దలు వేస్తే కొంచెం తింటుంది. తిని చూడండి, అప్పుడు చూడండి దాని తన తన పని తాను చేసుకుంటుంది చేసుకుంటుంది. దీనికి నీళ్ళు అవి పెట్టి ఇప్పుడు గుడ్ల గుడ్ల దగ్గర పోయి చూస్తాం గాయస్. దానిలో ఎన్ని పిల్లలు ఉంటాయి ఏమో చూస్తామా. చూసి ఎన్ని పిల్లలు తీస్తుంది ఏంది అని దాని నీళ్లు పెడతాను దీనికి, తాగుతుంది చూడండి. నీళ్ళు పెడితే అట్లనే తాగుతుంది, కొంతసేపున చూడదు, పాపం కదా. తన పిల్లల కోసం కూర్చొని ఉంటుంది గుడ్ల మీద రెండు రోజులు. దాని తర్వాత తింటుంది, తాగుతుంది, మళ్ళీ కూర్చుంటుంది రెండు రోజులు. వచ్చే ఇది వచ్చాను అట కరెంటు పోయింది గాయస్. మనకు మంచిదే, మనకు నా మంచిదే. తీసుకున్నా లైట్ తీసుకొని ఇప్పుడు దానికి చూడాలా, దానిలో పిల్లలు ఉన్నాయా లేవా అని చూడాలా. దీనిలో అయితే లేదు గాయస్ ఒక దానిలో. నాకేమో ఒక చేత్తో కెమెరా ఒక చేత్తో తీయాలంటే కాలే, అందుకే మా అమ్మ తీస్తుంది వీడియో, నేను చూస్తానా. చూడండి, దీనిలో అయితే లేదు. నాకేమో డౌట్గానే ఉంది, లే ఉందో లేదో అని భయంగా భయంగా ఉంది. ఏమోలే అని తీసుకున్నా గుడ్డు, దానిలో పెట్టలే ఎందుకు లేని. ఎయిట్ ఎయిట్ ఉన్న ఎయిట్ అన్నది ఇక్కడ ఏమో సెవెన్ అని ఉంది అని చూస్తున్నారా. ముందు ఒకటి వేస్ట్ అయిపోయింది గాయస్, ఇప్పుడు ఒకటి, ఇంకా ఇప్పుడు సిక్స్ ఉన్నాయి. సిక్స్లో ఎన్ని పిల్లలు తీస్తుందో ఏమో చూడాలా. బయటికి వచ్చాను ఇది తీస్తామని, నాకేమో భయం వేస్తుంది. దానిలో పిల్ల లేదంటే ఏం లే, ఉంటేనే బాధ. చూడాలా, నాకేమో భయంగానే ఉంది. తీస్తానా, భయంగానే ఉంది గాయస్.
ఆల్మోస్ట్ లేదు గాయస్. ఎటనో ఉండింటే బాధపడి ఉంటా, లేదు ఉండిలే, అంతా కింద పడింది గాయస్. మా అమ్మ చూస్తే కొడతాయి గాయస్. పాడేసి పాడేసి అది నేను పోయి చేయి కడుక్కొని, ఇవి ఆ కోడి ఎట్టుందో ఏమో చూడాలా, దాన్ని కూడా చూడాలా. చూడండి ఏట పడిందో మీద. చేయి కడుక్కొని వచ్చిన అది ఇంకా నీళ్లు తాగుతూనే ఉంది, ఎక్కువ తాగుతుంది. అది ఎంతగా తాగుతుందో ఏమో చూడండి. ఇదే గాయస్ నా చిన్న కోళ్ళ ఫామ్. ఒకటి కోడి తెచ్చుకున్నా, ఆ కోడితోనే బీడింగ్ చేయాలా. చూ చూస్తాం, ఆరు ఉన్నాయి గుడ్లు, ఎన్ని తీస్తుంది ఏమో. ఒక కొన్ని రోజులకి తీస్తుంది. అప్పుడు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతే గాయస్ మన వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే గాయస్, ఇంకో వీడియోతో వస్తాను. Bye, see you.